అది ఇది అని చెప్పారు నోటితోటి. ఇప్పుడు దీంట్లో 80,000 దాకా వసూలు
మానింది
ఏం కావాలి ఇప్పుడు?
చేస్తున్నాం.
భూమి.
భూమిది
ఆ,
ఆడిట్ రిపోర్ట్స్కి జీవో 1 అన్నారు, జీవో వేయలేదు.
ఎండోమెంట్లో పడింది దేవాదాయ శాఖలో.
ఆ, ఆ,
అది తప్పించి కమిషనర్ ఇచ్చాడు 3 ఏళ్ళ నాడు.
ఆ,
దాన్ని మళ్ళీ రీసర్వేకి పంపారు ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి, మీ దగ్గరికి, ఒంగోలు కలెక్టర్ గారు.
ఆ,
అది మీకు చేరింది, మీ కాడ ఉన్నాయండి.
ఉమ్,
ఆర్డీఓ దగ్గర తెచ్చి మీకు అప్పు చెప్పాము. ఇంట్లో మేనా.
15వ తారీఖు పెట్టింది కూడా మళ్ళీ నేను పరిష్కారం చేశానని చెప్పి పంపించారండి పర్చూరు ఎంఆర్ఓ గారు. అర్జీ కొంచెం చదవండి, అన్నీ ఒరిజినల్ స్టాంప్ అంటే చూస్తున్నాడు కానీ అర్జీ కొలవట్లేదు.
ఉమ్. ఏ మండలం ఇది?
పర్చూరు మండలం.
ఇంటి స్థలం ఇప్పటిదాకా ఇవ్వలేదా?
చాలా అర్జీలు ఇచ్చానండి,
ఎందుకు రాలేదు?
15 నెలల నుంచి పెట్టానండి. ఎందుకు రాలేదంటే గ్రామ కంఠం అని అంటున్నారండి.
ఆడిట్ రిపోర్ట్స్కి జీవో 1 అన్నారు, జీవో కూడా.
మరి కాటా కూలి ఇవన్నీ మేము భరించాలంట.
ఎక్కడ ఇది? ఆ,
అది మా సమస్య. మరి కల్లాలో ఉండయి ఒడ్లు 15 రోజులు అయింది ఊడ్చి.
ఏం కావాలి మీకు?
ఇంటూరు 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 అండి.
ఆ? ఉమ్, Um,
Next to my house, sir. And when I made a complaint, they said that land doesn't belong to the government. It is not a prohibited property, and submitted forged documents, sir.
ఏం కావాలి మీకు ఇప్పుడు?
Sir, I brought this to the attention of your office and the DPO's office, sir.
What do you want now?
No, sir, please do an inquiry and accordingly remove the encroachments from that prohibited property. Because of that, my house is getting Inkollu Mandal, sir.
Which mandal is this? Help.
That is, I don't have to register, sir. Thank you, sir.
పంటల ధరలకు సంబంధించి మద్దతు ధరలు కూడా అమలు జరగట్లేదు. అన్ని పంటలు, శనగలు కానీ, మినుములు కానీ, పెసలు కానీ, మొక్కజొన్నలు కానీ మద్దతు ధర కన్నా 500 నుంచి 800 దాకా తక్కువ ఉంటున్నాయి. మేము మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి.
నువ్వు ఎంత ఎన్నిసార్లు తిరిగినా మేము చేయిందే మట్టుకి నీ వల్ల కాదు. మేము
ఏం కావాలి మీకు?
మాకు మురుగునీళ్ళు పోవటం మెయిన్ రోడ్లోకి మెయిన్ కాలువ
సార్ పోతానికి
ఒకళ్ళకి.
ఉందండి.
ఆ,
మెయిన్ కాలువలోకి ఉందండి డ్రైనేజీ మెయిన్ రోడ్డు అమ్మట.
ఆ, ఆ.
బజార్లో నుంచి మురుగునీళ్ళు దాంట్లోకి వెళ్తానికి ఇటు దిగువన ఉన్న వాళ్ళు గోడ కట్టేసేసారు.
మెట్లు మెట్లు
మెట్లు.
ఏ పంచాయతీ ఇది?
అవును, పంచాయతీ.
పంచాయతీ సార్, వెస్ట్ బాపట్ల పంచాయతీ సార్.
ఏమైంది? పిట్ల కోటేశ్వరం ఎవరు?
అవును బాబు, నేను
ఈ వీళ్ళిద్దరు పిల్లలు ఎవరు?
వాళ్ళిద్దరేం బాబు పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ నెంబర్ కొంచెం మనవరాలు వచ్చి తీసుకుంది వీళ్ళ ఫ్యామిలీ మెంబర్.
మీ పిల్లల మనవరాలా? సర్టిఫికేట్ మీకు కావాలి అంతేనా?
అది రద్దు చేస్తే ఎవరికి న్యాయం ప్రకారం ఇస్తారు.
ఏ మండలం ఇది?
ఇప్పుడు ఇచ్చింది రద్దు చేయమనండి, న్యాయం ప్రకారమే ఇవ్వమనండి, నాకనే కాదు తెలుసు కదా వాళ్ళకి న్యాయం ఎక్కడ ఉందో.
ఇక్కడికి
మరి నా వాళ్ళకి ఇట్లేదు బాబు, నేను చెబుతున్నా కానీ ఎవరు వాళ్ళకి ఇట్లేదు, వాళ్ళు ఏం బాధపడుతున్నారు.
పిల్లలు ఉన్నారు, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారని చెప్తే మాకు అర్థం కాదా? ఇక్కడ వేరే చోట తీసుకురాకూడదు.
ఇక్కడే చైతన్యం వదిలిపెట్టు.
చైతన్య స్కూల్లో ఉండాలి. స్కూల్ టైంలో మీరు వాళ్ళని ఇక్కడ తీసుకురావడం ఏంటి?
మరి వాళ్ళకి తెలియాలిగా కష్టం ఏందో.
వాళ్ళకి చదువు తెలియాలి, మిగతా ఏం తెలియాలి.
వెళ్తున్నా వస్తున్నా.
అటు స్కూల్కి రావాలన్నా పిల్లలు 70 మంది పిల్లలు ఉన్నారు. బ్యాంకుకి రావాలన్నా, బస్ స్టాండ్కి రావాలన్నా రైలు కట్ట గేటు అన్నా సరి చేయించారు.
అదే ఏం కావాలి ఇప్పుడు?
రైల్వే బ్రిడ్జి కట్టాలంటే 2 సంవత్సరాల నుంచి ఏమీ లేదు సార్. అది 2.
రాసుకో.
వచ్చి పెన్షన్ పెట్టుకుందామని ఇంతకుముందు కూడా కాగితం పెట్టాను సార్. ఇక్కడ ఒక 6 నెలల క్రితం వచ్చిద్దన్నారు, ఇంకా ఏం రావట్లేదు.
ఏం కావాలి మీకు?
Pension sir,
pension. ఏం పెన్షన్ ఇది?
paralysis pension sir.
Paralysis. Apply చేశారా?
ఇంతకుముందు చేశాను సార్. రూపాయలు అనేది ఏం వద్దు సార్, మామూలుగా పెన్షన్ ఇస్తారు కదా సార్, అది ఇచ్చినా చాలు సార్.
అలాగే అమ్మా.